Balakrishna Soundarya combination లో ఒకే ఒక్క మూవీ వచ్చింది. మరో సినిమా మధ్యలోనే ఆగిపోయింది. మరి ఆ సినిమా ఏంటి? ఆ మూవీ షూటింగ్ లో ఏం జరిగింది? soundarya సౌత్ తో పాటు హిందీలోనూ నటించింది. దాదాపు అందరూ టాప్ హీరోల సరసన జతకట్టింది. చిరంజీవి, నాగార్జున, వెంకటేష్లతో ఎక్కువ సార్లు మూవీస్ చేసింది. కానీ బాలయ్యతో మాత్రం రెండే సినిమాలు చేసింది. ఒకటి పూర్తి మూవీ అయితే మరొకటి మధ్యలోనే ఆగిపోయింది. balakrishnaతో soundarya మొదటిసారి టాప్ హీరో సినిమాతో జోడీ కట్టింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ చిత్రం విడుదలైంది. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో బ్రహ్మానందం, ఆమని కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమా మంచి ఆదరణ పొందింది. ఆ తరువాత పదేళ్ల వరకు వీరిద్దరి కాంబోలో సినిమాలు రాలేదు. రెండు వేల నాలుగులో పౌరాణిక చిత్రం narthanasalaలో నటించారు. ఈ మూవీతో balakrishnaనే దర్శకుడిగా మారారు. ఇందులో ద్రౌపదిగా నటించింది soundarya. ఇందులో balakrishna మూడు రోల్స్ చేశారు. అర్జునుడు, బృహన్నల, కీచకుడు పాత్రలు పోషించారు. శ్రీహరి కూడా ఇందులో భీముడు పాత్ర పోషించారు. ఈ సినిమా మార్చి ఒకటిన షూటింగ్ ప్రారంభమైంది. కొన్ని రోజులు షూటింగ్ చేశారు. soundarya కూడా పాల్గొంది. ఏప్రిల్ పదిహేడున షూటింగ్ కోసం balakrishna రెడీ అయ్యాడు. సెట్ అంతా రెడీ చేశారు. ఆ రోజు soundarya షూటింగ్ కి రావాల్సి ఉంది. ఆమె కోసమే బాలయ్యతో సహా టీం అంతా వెయిట్ చేస్తున్నారు. కానీ అంతలోనే గుండె పగిలే వార్త బయటకు వచ్చింది. soundarya హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిందనే వార్త విని అంతా షాక్ అయ్యారు. యావత్ తెలుగు చిత్ర పరిశ్రమ మాత్రమే కాదు, యావత్ ఇండియా సినీ లవర్ సాధారణ జనం కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. soundarya మరణించిందనే వార్త షాక్ లోకి వెళ్లారు. అది narthanasala టీంకి సైతం పెద్ద షాక్ ఇచ్చే వార్త. soundarya మరణంతో ఆ మూవీనే ఆపేశారు. అలా బాలయ్య soundarya కాంబినేషన్ లో రెండో సినిమా ఆగిపోయింది. అయితే అప్పటికే కొంత పార్ట్ షూట్ చేశారు. దాన్ని ఎడిటింగ్ చేస్తే పదిహేడు నిమిషాల ఫుటేజ్ వచ్చింది. దాదాపు పదహారేళ్ల తరువాత balakrishna ఆ ఫుటేజ్ ని ఎడిటింగ్ చేయించి ఓటీటీలో రిలీజ్ చేశారు.